దివంగత నేత వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి కూతురు ysr sharmila Telugu రెండు రాష్ట్రాల వారికి బాగా సుపరిచితమైన వ్యక్తి. షర్మిలకి ఒక కొడుకు అలానే కూతురు ఉన్నారు. కొడుకు రాజారెడ్డి ఫారెన్లోనే స్టడీని కంప్లీట్ చేశాడు. అయితే రాజారెడ్డి గత 4 సంవత్సరాలుగా అట్లూరి ప్రియాతో ప్రేమలో ఉన్నారు. ప్రియా అయితే యూఎస్లో సెటిల్ అయిన తెలుగు ఫ్యామిలీకి సంబంధించిన అమ్మాయి. అట్లూరి విజయ వెంకట ప్రసాద్ గారి మనవరాలు అట్లూరి ప్రియా. ప్రియా అలానే రాజారెడ్డిల వివాహం రాజస్థాన్ జోధ్పూర్ ప్యాలెస్లో అయితే చాలా ఘనంగా జరిగింది. రాజస్థాన్ జోధ్పూర్ ప్యాలెస్లో 3 రోజుల పాటు జరిగిన ఈ పెళ్లిలో హల్దీ మెహందీతో పాటు తెలుగు సాంప్రదాయం ప్రకారం పెళ్లి, అలానే క్రిస్టియన్ పద్ధతిలో పెళ్లి జరిపించారు. ప్రస్తుతం ysr sharmila గారు షేర్ చేసుకున్న రాజారెడ్డి priyaatluri మ్యారేజ్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. విజయమ్మతో పాటు కొడుకు పెళ్లిలో అయితే డ్యాన్స్ చేస్తూ ysr sharmila గారు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. ప్రస్తుతం ysr sharmila share చేసుకున్న ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే మీరు కూడా చూసేయండి. ఈ న్యూ కపుల్కి అయితే కంగ్రాచులేషన్స్ తెలియజేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం Dear Kerintha channel subscribe చేసుకోండి.